హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పదిహేడు లక్షల రూపాయలకి అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా అపార్ట్మెంట్లో కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో excellent and class and decent ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇదంతా కూడా కింద సెల్లార్ అండి. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కాంపౌండ్ వాల్ ఉంది. ఎంట్రన్స్లో మనకి సెక్యూరిటీ, వాచ్మెన్, సో ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు అయితే ఉన్నాయండి. సో ఇక్కడ మనకి కార్ పార్కింగ్ కూడా వస్తుంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. అంతా ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లో గేటు, ఈ గేట్ లోపల రెండు ఫ్లాట్స్ అయితే ఉంటాయండి ఎదురు బెదురుగా. సో ఇందులో మనకి ఈస్ట్ ఎంట్రన్స్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఫ్లాట్ లోపల కొంత వర్క్ అయితే చేయించుకోవాలండి. సో ఇదంతా కూడా ఫ్లోరింగు, అదేవిధంగా కబోర్డ్స్ వర్క్ చేయించుకోవాలి. సో ఇది సెమీ కంప్లీటెడ్ వర్క్ అండి. సో మనం డోర్స్ కూడా పెట్టించుకోవాల్సి ఉంటుంది. టోటల్గా లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి, నైన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. నలభై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో చాలా పెద్ద ప్లాట్ అండి, చాలా బాగుంటుంది స్పేషియస్గా. సపరేట్గా మీకు డైనింగ్ ఉంది, బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. సో ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ ఈ విధంగా ఉంటుందండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఏనండి, సుమారుగా టెన్ ఇయర్స్ అయింది. అయితే ఫ్లాట్ మాత్రం అసలు యూజ్ చేయలేదండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయించుకొని మీరే డైరెక్ట్గా గృహప్రవేశం అంటే పాలు పొంగించుకోవడం అనమాట. సో న్యూ ఫ్లాట్ కొన్నట్టుగానే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి ఇంత పెద్ద ఫ్లాటు కేవలం పదిహేడు లక్షల రూపాయలకి మాత్రమేనండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు అంకిరెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. మూడో ఫ్లోర్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి సేల్కి వచ్చింది. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వెంటనే మా కాంటాక్ట్ నెంబర్ సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మేము ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి, విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల bank auction properties, open lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలని బిల్డర్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఓకే అండి, thank you.